హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా ఎట్లా ఉందో, ఒక పండగ వాతావరణం లాగా ఉందన్నమాట. ఇది ఎక్కడ ఉండిద్ది అంటే సింగపూర్లో డౌన్ టౌన్లో ఉండిద్ది. ఇది మెరీన్ లైన్స్ అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎదురుగానే వచ్చేది మెరీనా బే శాండ్స్ అని హోటల్లో. ఇక్కడ ఈ చిన్నపిల్లల కోసం అని చెప్పేసి డిఫరెంట్ కలర్స్తో ఉయ్యాలు కట్టారనమాట. అంటే మొత్తం ఊగుతున్నప్పుడు ఆ లైటింగ్ వస్తూ ఉండిద్ది. సో ఉయ్యాలు ఎక్కాలంటే మనం టికెట్ తీసుకొని వెళ్ళి అక్కడ ఉయ్యాలు ఊగొచ్చు అనమాట. సో ఇదంతా కూడా ఇక్కడే ఉంది. సమ్మర్ హాలిడేస్ కాబట్టి వెకేషన్కి పిల్లలంతా కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఇలాంటివి అయితే పెట్టడం జరిగిందనమాట. సో చూస్తున్నారు కదా ఎట్లా పైన కూడా రకరకాల కలర్లతో వెలుగుతూ ఉండయి. సో మేమైతే ఇంకా జస్ట్ వాకింగ్ చేసుకుంటా ముందుకెళ్ళిపోతున్నాం. అంటే సింగపూర్లో ఏరియా ఎలా ఉండిద్ది అంటే చాలా బాగుండిద్ది అనమాట. అంటే మొత్తం క్లీన్గా ఉండిద్ది, ఎక్కడా కూడా చిన్న కాగితం కానీ లేకపోతే మట్టి కూడా ఉండదు. సో ఏరియా మొత్తం చూడటానికి చాలా బాగుండిద్ది కాబట్టి ఎక్కువ విజిటర్స్ వచ్చినప్పుడు ఫస్ట్ సింగపూర్లో చూసే ప్లేసే ఇదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇక్కడ నుంచి ఇంకా ముందుకెళ్ళిపోయినట్లయితే మనం ఇంకా అక్కడ ఉన్న విజిటింగ్ ప్లేస్లన్నీ చూడొచ్చు. అందుకోసం అని చెప్పేసి మేము ముందుకెళ్ళాం. సో ఇక్కడ నుంచి ఎదురుగా కానొస్తుంది కదా మెరీనా బే శాండ్స్ అనేది. ఇప్పుడు సాయంత్రం ఏడైందనమాట. సో అందువల్లే ఇంకా లైటింగ్స్ వేశారు. కొంచెం ఆగితే ఇంకా పైన మొత్తం కూడా చుట్టుపక్కల ఉన్న పెద్ద బిల్డింగ్లు మొత్తం కూడా లైటింగ్ మొత్తం ఆన్ చేస్తారు. సో ఇక్కడ ముందుకెళ్ళినట్లయితే ఒక పెద్ద హోటల్ ఉండిద్ది అనమాట. నేను చూద్దాం అని చెప్పేసి జస్ట్ ముందుకెళ్తున్నాను. ఇక్కడ అంతా కూడా కిందంతా కూడా సముద్రం ఇది. ఆ వాటర్ చూశారు కదా పైకి ఎట్లా స్ప్రింకిల్ అవుతుందో. ఇక్కడ అన్ని కొన్ని ఫ్రేమ్స్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా ఈ రూట్లో ఎక్కువగా ఏం జరిగిందంటే లెఫ్ట్ సైడ్ ఉన్న చిన్న బిల్డింగ్ మీద ఎక్కువగా వెడ్డింగ్ షూటింగ్లు అయితే జరుగుతుంటాయి అనమాట. అంటే ఈ లొకేషన్ బాగుండిద్ది కాబట్టి లొకేషన్లో ఫొటోస్ తీసుకోవడానికి వెడ్డింగ్స్ ఫొటోస్కి ఇక్కడ వాళ్ళు లోకల్ వాళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. సో ఇది అంతా చిన్న బ్రిడ్జి లాంటిది అనమాట. అంటే ఆ సైడ్కి ఈ సైడ్కి వెళ్ళటానికి ఉండిద్ది. ఆ పక్కనే చిన్న రౌండ్ షేప్ బిల్డింగు, ఆ బిల్డింగ్ మీద నుంచి వెడ్డింగ్ షూటింగ్ అయితే చేసుకుంటారనమాట. సో ఇక్కడ అంతా చూశారు కదా, పైన కూడా మొత్తం కూడా అన్ని మొక్కలే ఉంటాయి. ఇది సింగపూర్ రివర్ క్రూజ్ అనమాట. అంటే మనం ఏదైనా అక్కడ ఉన్న చిన్న చిన్న పడవల్లో ఆ సముద్రంలో తిరగాలనుకుంటే ఈ ఏరియా మొత్తం, సో అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకుంటే ఆ క్రూజ్ వస్తాయి అనమాట. అంటే చిన్న చిన్న షిప్పులు వస్తుంటాయి. సో షిప్పులు వచ్చినప్పుడు మనల్ని అక్కడ ఎక్కిస్తారనమాట. వాళ్ళు ఏంటంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియా మొత్తం కూడా ఒక రౌండ్ తిప్పుకొని వస్తారు. ఎదురు కానొస్తుంది కదా షిప్పు. సో ఇలాంటి షిప్పుల్లో మనల్ని తిప్పుతారు. సో వాకింగ్ చేసుకుంటా ఇంకా మేము బ్యాక్ అవుతూ వెళ్ళిపోతున్నాము. ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత కొంచెం అవతలకి వెళ్ళినట్లయితే అక్కడ ఉంది సింగపూరు అంటే ఐడెంటిఫికేషన్ కోసం ఒక బొమ్మ పెడతారు కదా సింగపూరు, పైనేమో సింహం, కిందేమో చేప ఆకారం. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. కొంచెం ఇక్కడ అంతా కూడా ఏంటంటే లొకేషన్ బాగుండిద్ది కాబట్టి ఎక్కువ మంది ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు అనమాట. అంటే రాత్రి అంటే సెవెన్ దాటిన తర్వాత లైటింగ్ వేయటం వల్ల ఏంటంటే ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి బాగుండిద్ది అనమాట. అంటే లొకేషన్ చాలా అందంగా ఉండిద్ది. అదేవిధంగా బ్యాక్ సైడ్ అక్కడ పెద్ద హోటల్ ఉంది కాబట్టి చూడటానికి బాగుండిద్ది అని చెప్పేసి ఎక్కువ మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము అయితే వాకింగ్ చేసుకుంటా జస్ట్ వెళ్తూ ఉన్నాం అనమాట. ఏరియా మొత్తం కూడా ఎక్కడ చూసినా కానీ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఫొటోస్ తీసుకుంటానే ఉన్నారు. సో ఇటు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనం అక్కడ రోడ్ క్రాస్ చేయడానికి వెళ్ళొచ్చు. ఇక ముందుకు వెళ్ళిపోయినట్లయితే జనాలు ఎక్కువగా ఉంటారు. అంటే మీకు స్టార్టింగ్లో చూపించా కదా అక్కడ బొమ్మ దగ్గర జనాలు ఎట్లా ఉన్నారో అక్కడికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో చిన్నగా వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం. వీళ్ళంతా కూడా ఎక్కువ మంది సమ్మర్ హాలిడేస్ కాబట్టి విజిటర్స్ ఎక్కువగా వచ్చేసారు. వీళ్ళంతా కూడా ఏంటంటే లోకల్ వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇంకా ఫారిన్ కంట్రీస్ వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇక్కడే సైక్లింగ్ చేసుకుంటూ వస్తుంటారు అనమాట. ఈ రౌండ్ చుట్టుపక్కల కొంతమంది వాకింగ్ చేస్తూ ఉంటారు. ఈ దీని చుట్టుపక్కల వాకింగ్ చేస్తే సుమారు ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ కవర్ అయిద్ది అని చెప్పేసి వాకింగ్ చేస్తూ ఉంటారు అనమాట. ఈ పక్కనే మొత్తం కూడా చిన్న చిన్న ఫుడ్ కోర్ట్స్ అనమాట. అంటే మన ఇండియా ఉండవు కానీ ఈ ఫారినర్ ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి. సో అక్కడ ఎక్కువ మంది జనాలు ఉంటారు. సాటర్డే సండే వచ్చిందంటే ఎక్కువ మంది ఉంటారన్నమాట. ఇక్కడ అంతా కూడా ఏంటంటే ఇక్కడ కూర్చోటానికి కానీ అంతా చాలా నీట్గా ఉండిద్ది కాబట్టి వచ్చిన వాళ్ళు కూర్చుంటారు. సో ఇక్కడే మనం చూసాం కదా ఇందాక, ఆ దగ్గరకు అయితే వచ్చేసాం అనమాట. వ్యూ అయితే చాలా బాగుండిద్ది. అందులోనూ నైటు సెవెన్ తర్వాత అయితే వ్యూ చాలా బాగుండిద్ది. జనాలు కూడా ఏంటంటే ఫుల్గా వస్తారనమాట. చూశారు కదా ఇక్కడ ఎట్లా ఉందో, ఎంత క్లారిటీగా ఉందో. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కానీ ఫొటోస్ తీస్తే చాలా నీట్గా వస్తాయి అన్నమాట. మిగతా ప్లేసుల్లో కంటే కూడా ఈ చుట్టుపక్కల ఏరియాల్లో ఇక్కడ తీసుకున్న ఫొటోస్ చాలా క్లారిటీ ఉంటాయి. అంటే చీకటి పడిన తర్వాత ఏం చేస్తారంటే అక్కడ సూర్యుడు కూడా ఉండరు కాబట్టి ఈ లైటింగ్ దెబ్బకి ఆ పక్కన చు బ్యాక్గ్రౌండ్ బాగుండిద్ది కాబట్టి ఎక్కువ మంది ఇక్కడ ఫొటోస్ తీసుకుంటుంటారు. సో ఇదిగో ఈ బొమ్మ చూశారు కదా ఎట్లా ఉందో, చాలా బాగుందనమాట. అంటే కింద వచ్చేళ్ళకి చేప, పైనేమో సింహం బొమ్మ వేసి ఉంది. ఇక్కడ పక్కన అంతా కూడా చెట్లు ఉంటాయి అన్నమాట. అక్కడ కూర్చోటానికి బాగుండిద్ది అని చెప్పేసి అక్కడ కొంతమంది కూర్చుంటారు. వీళ్ళంతా చూశారు కదా, ప్రతి ఒక్కరు కూడా మొబైల్ తీసేసి ఫొటోస్ తీసుకోవటం లేదా వీడియో తీసుకోవటం అట్లా చేస్తుంటారు. ఈ అంటే వీకెండ్ అయితే చాలామంది ఉంటారనమాట జనాలు అయితే.
ఇంకా నేను కొంచెం ముందుకు వాకింగ్ చేసుకుంటూ వెళ్దాం అని చెప్పేసి ముందుకు అయితే వెళ్ళటం జరిగింది. సో ఈ ప్లేస్ మొత్తాన్ని చూద్దాం అంటే ఎట్లా ఉంది, పండగ వాతావరణం లాగా ఉందని చెప్పేసి ఈ ప్లేస్ మొత్తం కూడా చూపించడం జరుగుతుంది. ఏరియా చాలా బాగుంది కదా. సో ఇక్కడ ఏంటంటే ఒక బ్రిడ్జి లాగా సముద్రంలోకి కొంచెం మనం ముందుకు వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే అటు పక్క నుంచి వచ్చినట్లయితే ఇక్కడ లోపల దాకుండిద్ది అనమాట. అంత చుట్టుపక్కల కూర్చోటానికి కానీ చాలా నీట్గా ఉండిద్ది. సో అందుకోసం అని చెప్పేసి నేను ముందుకెళ్ళి ఆ చివరి దాకా వెళ్ళేసి తీసుకొని వద్దాం అని చెప్పేసి వెళ్తున్నాను. వీళ్ళంతా కూడా చూశారు కదా అందరూ ఎట్లా కూర్చున్నారో. ఈ చుట్టుపక్కల అంతా కూడా జనాలు ఎక్కువ ఉన్నారనమాట. ఆ జనాలు చూశారు కదా ఎట్లా ఉన్నారో. నేను పైకి వెళ్ళి పైనుంచి అయితే వ్యూ బాగుండిద్ది అని చెప్పేసి పైనుంచి అయితే వీడియో తీయటం జరిగింది. సో జనాలు ఇక్కడ ఒక తిరునాళ్ళలాగా ఉంటారనమాట వీకెండ్ వచ్చిందంటే. ఆ ఎదురుగా మొత్తం కూడా ఏంటంటే సాఫ్ట్వేర్ కంపెనీలు కాబట్టి అక్కడంతా కూడా లైటింగ్ ఆన్ చేస్తారు. ఈవినింగ్ వచ్చేళ్ళకి చూడటానికి బాగుండుద్ది. కొన్ని సార్లు ఏంటంటే ఎదురుగా ఉన్న హోటల్ నుంచి ఈ పెద్ద బిల్డింగ్లు మొత్తాన్ని మీద అంటే డిఫరెంట్ కలర్స్లో అంటే వాళ్ళ జాతీయ జెండాని డిస్ప్లే చేస్తా కూడా కొన్ని కలర్స్ వేస్తుంటారనమాట. సో ఇక్కడ కొంచెం ముందుకెళ్ళినట్లయితే మనం అక్కడ ఆ చివరికి వెళ్ళొచ్చు అని చెప్పేసి నేను చూద్దామని చెప్పేసి ముందుకు అయితే వెళ్తూ ఉన్నాను. జనాలంతా కూడా ఏంటంటే ఈ బ్రిడ్జ్ మీద కూడా చాలామంది ఉన్నారన్నమాట. ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటుంది, అందుకోసం అని చెప్పేసి వీళ్ళంతా కూడా ఇక్కడ నుంచి ఫొటోస్ తీసుకుంటున్నారు. నేను ఇంకా కొంచెం ముందు దాకా వెళ్ళేసి రిటర్న్ అవుదామని వెళ్తున్నాను. ఇక్కడ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్కి ఒక రూట్ వచ్చింది అనమాట. అంటే ఇది మొత్తం బ్రిడ్జి కాబట్టి జస్ట్ లోపలికి వెళ్ళటానికి, సిటీ లోపలికి వెళ్ళటానికి ఒక ఒక పెద్ద రూట్ వచ్చింది అక్కడ. సో నేను ముందుకెళ్ళి బ్యాక్ సైడ్కి మళ్ళీ వెంటనే తిరిగి వచ్చేద్దాం అని చెప్పేసి వెళ్తూ ఉన్నాను. ఇక్కడ నుంచి నేను రిటర్న్ అవుదాం. సో వ్యూ కూడా ఎట్లా అది చూసారు, పక్కన అంతా కూడా హైవే ఉండిద్ది అనమాట. సో అది లోపలికి వెళ్ళిపోయింది అక్కడికి. సో రిటర్న్ అయ్యాను నేను మళ్ళీ అక్కడ నుంచి. అసలు బ్యాక్స్ అంటే ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుండిద్ది కాబట్టి చూద్దాం అని చెప్పేసి నేను జస్ట్ రిటర్న్ అయ్యి ఆ వ్యూ మొత్తం చూపించుకుంటా వస్తూ ఉన్నాను.
మొత్తం చాలా బాగుండిద్ది అనమాట. అంటే రియల్గా చూస్తే ఇది చాలా బాగుండిద్ది. అందులోనే ఏంటంటే పగలు కాకుండా ఈ ప్లేస్కి వచ్చేవాళ్ళు సాయంత్రము సిక్స్ దాటిన తర్వాత వస్తే ఈ ప్లేస్లో అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. అంటే మొత్తం కలర్ కలర్ఫుల్గా ఉండిద్ది అనమాట ఏరియా మొత్తం. సో అందుకోసం అని చెప్పేసి ఏరియాకి బాగుండిద్ది. ఈ ఇక్కడ బ్రిడ్జిలో అయితే చాలా కట్టారనమాట. ఈ వాటర్ మీద ఏం చేశారంటే ఇదంతా మా టూరిస్ట్ ప్లేస్గా చేద్దామని చెప్పేసి వీళ్ళు సింగపూర్ స్టార్టింగ్లోనే ఇవంతా కూడా డెవలప్ చేసేసారు. సో అందువల్ల ఏంటంటే ఎక్కువగా సింగపూర్కి టూరిస్టులు ఎక్కువ వస్తుంటారు అన్నమాట. అంటే ఫారినర్స్ కానీ, అంటే యూకే యూఎస్ఏ నుంచి కానీ, లేదా ఇంకా కెనడా, అదేవిధంగా దుబాయ్ వాళ్ళు ఇట్లా చాలామంది వస్తారనమాట. ఇంకా మలేషియా, బ్యాంకాక్ ఒకటి, వీళ్ళంతా కూడా ఏంటంటే ఎప్పుడు వస్తుంటారనమాట, వాళ్ళకి దగ్గరగా ఉండిద్ది కాబట్టి. సో ఈ ప్లేస్ చూడటానికి చాలా బాగుంది. ఎదురుగా మ్యూజియం ఉంది, యాపిల్ స్టోర్ ఉంది. సో చాలా బాగుండిద్ది అనమాట ఈ ప్లేస్ అయితే. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈ బొమ్మ కూడా ఏంటంటే రీసెంట్గా పెయింట్ వేశారనమాట. అంటే అదివరకటి కంటే కూడా ఇప్పుడు చాలా బాగుంది. రీసెంట్గా మొత్తం చుట్టుపక్కల అంతా కూడా క్లీన్ చేసేసి చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారనమాట ఇప్పుడు మొత్తం. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అయితే మొత్తం ఆ బొమ్మ మొత్తం కనిపించలేదు, అప్పుడు రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడు అయితే ఇంక మొత్తం నీట్గా కొత్తగా పెయింట్ వేసి చుట్టుపక్కల అంతా కూడా ఏంటంటే హైట్గా కట్టేసి, లోపల వాటర్ కూడా అది బాగా ఫోర్స్గా వచ్చేటట్టుగా పైపులు అవి అంతా కూడా సెట్ చేసేసారు అనమాట. ఇంక మేమైతే అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అనమాట. మాకు దగ్గరలోనే ఎంఆర్టీ స్టేషన్ ఉండిద్ది, అక్కడికి వెళ్తున్నాం.